అందరికీ నమస్కారాలు. నేను మీ Purushotham. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా అన్ని రాష్ట్ర ప్రజలు, నిరుద్యోగులు, యువత ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన రాష్ట్రాలలో అన్ని ప్రభుత్వ ఆఫీసులలో అన్ని ప్రభుత్వ ఆఫీసులలో అవినీతులు జరగకపోయినా కానీ కొన్ని కొన్ని ఆఫీసులలో ప్రభుత్వ అధికారులు ప్రజల చేత లంచాలు తీసుకుంటున్నారు, ఇంకా కూడా లంచాలు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు పేద ప్రజల దగ్గర లంచాలు తీసుకుంటున్నారో, పేద ప్రజల దగ్గర లంచాలు డిమాండ్ చేస్తున్నారో అలాంటి ఉద్యోగులను తొలగించి మాలాంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నేను ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా చేతులెత్తి కోరి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వ ఆఫీసులలో చాలా వరకు కొన్ని కొన్ని పనులు జరగాలంటే లంచాలు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వాలు అన్ని రకాల భద్రత తీసుకుంటున్నా కానీ చాలా చోట్ల ఈ లంచగొండ్లు ఇంకా కూడా లంచాలు తీసుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఈ లంచాలు తీసుకొని పట్టుబడతారో వాళ్ళని పూర్తిగా ఉద్యోగం నుంచి తొలగించి నిరుద్యోగులకు అవకాశం కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇలా చేయడం ద్వారా ఎవరైతే లంచాలు డిమాండ్ చేస్తున్నారో, లంచాలు తీసుకుంటున్నారో పట్టుబడిన వాళ్ళని తొలగించినట్లయితే తర్వాత ఇంకా ఉన్న ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఈ అవకాశం రాదు. అలాగే వాళ్ళు కూడా భయపడి పేద ప్రజలకు సేవ చేసుకుంటూ మంచిగా వెళ్తారని నేను కోరుకుంటున్నాను. అన్ని ఆఫీసులలో ఇలా జరగకపోయినా కానీ ఎక్కడో ఒకక్కడ కొన్ని కొన్ని ఆఫీసులలో, ప్రభుత్వ ఆఫీసులలో జరుగుతున్నాయి. మన కళ్ళ ముందర చూస్తున్నాము, వింటున్నాము కూడా న్యూస్ ద్వారా. కాబట్టి ఎక్కడైతే ఇలాంటి అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళని తక్షణమే ఉద్యోగం నుంచి తొలగించినట్లయితే ఆ ఉద్యోగంలోకి కొత్త నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పించినట్లు అవుతుంది అనేదే నేను కోరుకుంటూ ఉండేది. నమస్కారం.